నమస్తే ఫ్రెండ్స్, నవంబర్ పెన్షన్స్ ఏ డేట్లో ఇస్తారో చాలామందికి తెలుసు. నవంబర్ పెన్షన్స్ ఎలా ఇస్తారో కూడా చాలామందికి తెలుసు. నేను ఇప్పుడు అవి చెప్పడానికి రాలేదు. నేను పెన్షన్ తీసుకునే దివ్యాంగులు కానివ్వండి, లేకపోతే ముసలోళ్ళు కానివ్వండి, ఆరోగ్య పెన్షన్ తీసుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పెన్షన్ తీసుకునే వాళ్ళకి కొన్ని ముఖ్యమైన విషయాలు, ఎవరైనా కానివ్వండి, పెన్షన్ తీసుకునే వాళ్ళకి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలిస్తే మంచిదని చెప్పడానికి వచ్చాను. ఇందుకు ఆ ముఖ్యమైన విషయాలు ఏంటి అవి మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దామండి. మనకి పెన్షన్స్ డేట్స్ ఫస్ట్ తారీఖు ఇస్తారు. నవంబర్ 1 కల్లా మనకి 6:30 కల్లా యాప్ ఓపెన్ అయిపోతుంది. మనకి 6:30 అంటే 7:30 నుంచి 8:30 నుంచో మనకి పెన్షన్స్ ఇస్తారు. 2వ తారీఖు ఆదివారం కాబట్టి ఆదివారం మరి ఇస్తారో లేదో మనకు కరెక్ట్గా ఐడియా లేదు. 3వ తారీఖు సోమవారం కాబట్టి 3వ తారీఖు కూడా ఇస్తారు. సో 1, 3 తారీఖుల్లో నవంబర్ పెన్షన్స్ ఇస్తారు. అయితే ఈ పెన్షన్ తీసుకునే దివ్యాంగులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, లేదా ఇతర ఇతర పెన్షన్దారులు కానివ్వండి, వాళ్ళందరూ కొన్ని విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు కొన్ని తెలుసుకోవాలి. అవి తెలుసుకుంటే మీకు చాలా ఉపయోగం. అవి ఏంటో చూద్దామండి. ఫస్ట్, పెన్షన్ తీసుకునే పెన్షన్దారుడు ఒకవేళ అతను కాలం చేస్తే, ఆ పెన్షన్దారుడు కాలం చేస్తే ఆ విషయాన్ని కంపల్సరీ పెన్షన్ ఇచ్చే ఆఫీసర్లకి మీరు తెలియజేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఒకటి. ఒకవేళ ఆ పెన్షన్దారుడికి భార్య ఉందనుకోండి, ఆ విషయాన్ని కూడా తెలియజేయాలి. ఆ పెన్షన్దారు గురించి తెలియజేయాలి, ఆ భార్య గురించి కూడా తెలియజేయాలి. తెలియజేసిన వెంటనే స్పౌస్ పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు తెలియజేస్తే స్పౌస్ పెన్షన్ కూడా, అంటే లేదు భర్త చనిపోతే భార్యకి పెన్షన్ ఇవ్వటం, అది కూడా వాళ్ళు ఆ విధానాన్ని కూడా వాళ్ళు కొనసాగించడానికి ఛాన్స్ ఉంది. ఒకటి. ఒకవేళ పెన్షన్ తీసుకునేదారులకు ఆధార్ అడ్రస్ ఏమన్నా మారినా అవి చెప్పాలి. సపోజ్ ఇప్పుడు ఒక ఊర్లో ఉంటారు అతను, ఇప్పుడు అతను ఆ ఊర్లో లేరనుకోండి, వేరే ఊరికి వెళ్ళిపోయారు అనుకోండి, ఆధార్ అడ్రస్ కూడా మారిందనుకోండి చెప్పాలి. ఆధార్ అడ్రస్ మారకపోతే నో ప్రాబ్లం, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆ ఊరు వచ్చి తీసుకుంటారు, పెన్షన్ వెళ్ళిపోతారు. ఒకటి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ మారినా, బ్యాంక్ అకౌంట్తో మాకు పని ఏముందండి, మీకు కాదు. కొంతమంది పెన్షన్ తీసుకునే వాళ్ళు, కొంతమంది స్టూడెంట్స్, వాళ్ళు డిజేబుల్డ్ స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళు ఎక్కడో చదువుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఈ పెన్షన్స్ని అకౌంట్లో వేస్తారు. మరి ఒకవేళ ఆ అకౌంట్ మారితే ఆ మారిన అకౌంట్ని వాళ్ళకి తెలియజేయండి. ఒకటి, అదొకటి. ఇంకొకటి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్, కొంతమంది కాయ కష్టం చేసుకునే వాళ్ళు పాపం దూరం వెళ్ళిపోతారు పనులు చేసుకోవడానికి. వాళ్ళు ఒకటో నెల పెన్షన్స్కి రావడానికి కుదరకపోవచ్చు. మీ చుట్టుపక్కల కానీ లేదా పొరుగు పొరుగు వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి, సార్ ఇది వాళ్ళ చుట్టూ వాళ్ళు వెళ్ళారండి, వాళ్ళు ఇప్పుడు రాకపోవచ్చు, వచ్చే నెలలో వస్తారు అని. ఒకవేళ వచ్చే నెలలో కూడా రాలేదనుకోండి, మూడో నెలలో పాపం వాళ్ళు మళ్ళీ పెన్షన్దారులు ఆ పెన్షన్ ఆఫీసర్లు పెన్షన్ ఇవ్వడానికి వస్తే అది కూడా చెప్పండి. కుదిరితే వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళకి మీరు ఏమని ఇన్ఫార్మ్ చేయాలంటే, ఒకటో నెల తీసుకోకపోయినా, రెండో నెల తీసుకోకపోయినా మూడో నెలలు తీసుకోవచ్చు పెన్షన్, దానికి ప్రాబ్లం లేదు. ఒకవేళ మూడో నెలలు కూడా పెన్షన్ తీసుకోలేదనుకోండి, ఆ 3 నెలల పెన్షన్స్ క్యాన్సిల్ అవుతాయి. అది కూడా మనం వాళ్ళకి తెలియజేయాలి సార్. ఎవరికి ముఖ్యంగా ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళకి తెలియాలి. మళ్ళీ ఫ్రెష్గా 4వ నెల నుంచి స్టార్ట్ అయింది, ఈ 3 నెలల డబ్బులు మాత్రం రావు. అదే నువ్వు 3 నెలల్లోనూ తీసుకున్నావు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్కి మీరు ఓల్డ్ ఏజ్ పెన్షన్ అనుకోండి, 3 నెలలు కలిపి 3 నెలలు 12,000 తీసుకోవచ్చు. 3 నెలలు కూడా తీసుకోకుండా 4 నెలలకు వచ్చారనుకోండి, ఈ 3 నెలల పెన్షన్స్ రావు, 4వ నెల పెన్షన్ అయినా 4,000 మాత్రమే వస్తాయి. ఇలా ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పెన్షన్ తర్వాత ఏంటంటే, ఒకవేళ మీరు దివ్యాంగులు అయ్యి ఉండి మీకు పెన్షన్ రాలేదనుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మీకు కొంతమందికి రద్దు నోటీసులు వచ్చాయి, అవునా కదా? మీరు దివ్యాంగులై రద్దు నోటీసులు వచ్చాయి, మీకు అంతకుముందు పెన్షన్ ఎక్కువ, మీకు సదరన్ ఎక్కువ ఉంది, ఇప్పుడు తగ్గించారు, తద్వారా మీకు పెన్షన్ రద్దు అయింది. ఇది కూడా మీకు పెన్షన్ ఇవ్వడానికి పక్కింటికో ఎదిరింటికో వస్తారు, వాళ్ళు వస్తే లేదా మీరే వెళ్ళి కనుక్కోండి, సార్ మాకు ఎందుకు రాలేదు, మాకు రద్దు నోటీస్ వచ్చిందా, వస్తే మాకు చూపించండి, మాకు ఎందుకు వచ్చింది, మాకు రద్దు ఎందుకైంది, మా పరిస్థితి ఇది అని కనీసం మళ్ళీ వాళ్ళకి చెబితే గవర్నమెంట్కి వాళ్ళు చెప్పడానికి ఛాన్స్ ఉండిద్ది. ఈ విషయాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని పెన్షన్ తీసుకునేవాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉంటే మీకు మేలు జరిగిద్దని నా ఉద్దేశం. నమస్తే ఫ్రెండ్స్.